అదే విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని పార్టీ మారిపోయారు అనే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మీకందరికీ తెలుసు నెల్లూరు జిల్లా ప్రజలకి మేము ఎందుకు బయటకు వచ్చామో. మాకున్న మర్యాదని, మాకున్న గౌరవాన్ని వాళ్ళు కాపాడలేకపోయారు. దానివల్ల మేము బయటకు వచ్చాం. అది కూడా మీకు అందరికీ తెలుసు నెల్లూరు పట్టణంలో గత మూడేళ్లుగా ఏం జరిగిందో. అంతేగాని ముస్లిం మైనారిటీలకి సీట్ ఇచ్చారని చెప్పి ఎవరు అజీజ్ గారిని ఎవరు టూ థౌజండ్ ఫోర్టీన్ లో మేయర్ చేశారు. అప్పుడు మొట్టమొదట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ వ్యతిరేకిస్తే ఆయన్ని తీసుకొని పోయి మేయర్ ఈయనే ఉండాలి అని చెప్పి చేయించారు అజీజ్ ని. కాబట్టి ఈ రోజు కూడా అజీజ్ మాతోనే ఉన్నారు. తెలుగుదేశంకి వచ్చినా కూడా మేము అప్పుడు అన్యాయం చేస్తుంటే ఇప్పుడు ఉండరు కదా. అలాగే జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి పోయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ముస్లిం సోదరులు మంగళ హారతులు పడుతున్నారు. కాబట్టి ఈ తప్పుడు ప్రచారాలని నమ్మబాకండి. ఈ రోజు కాదు, మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ముస్లిమ్స్ కి, హిందువులకి, క్రైస్తవులకి మాకు ఏ మతం ఏ ఇది అని లేదు సేవ చేయడానికి. మాన మనుషుల్లో దేవుళ్ళను చూసుకునే మా ఇద్దరికి ఎవరైనా ఒకటే, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీరు ఎవ్వరూ నమ్మబాకండి.